ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్కంఠ, కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా ముందంజ. సో మీరు చూసుకున్నట్టయితే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కేఎస్ లక్ష్మణరావు మధ్య పోటీ ఉత్కంఠగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా సాగుతూ ఉంది. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి రౌండ్లో 28,000 ఓట్లు లెక్కింపు పూర్తి కాగా కూటమి అభ్యర్థి ఆలపాటికి 17,246 ఓట్లు రాగా పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుకు 7,156 ఓట్లు సాధించారు. మొదటి రౌండ్ తర్వాత ఆలపాటికి 10,090 ఓట్లు ఆధిక్యం ఉంది. మరోవైపు రెండో రౌండ్లోనూ కూడా ఆలపాటిదే పైచేయిగా తెలుస్తుంది. మొత్తంగా 9 రౌండ్లలో ఓట్ల లెక్కింపు చేపట్టగా ఒక్కో రౌండ్లో 28,000 చొప్పున ఓట్లు అయితే లెక్కిస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఎమ్మెల్సీ స్థానంలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం 10 మంది బరిలో ఉండగా 7 ఎలిమినేషన్ అయితే పూర్తయింది. పీడీఎఫ్ అభ్యర్థి విజయ గౌరీ ఎలిమినేషన్ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. విశాఖలో ఏయూ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుందన్నమాట. ఇక పిఆర్టీయూ అభ్యర్థి గాది శ్రీనివాసులు నాయుడుకు 7,272 ఓట్లు రాగా కూటమి అభ్యర్థి రఘువర్మకు దాదాపు 6,900, అక్కడ విజయ గౌరికి 5,900 ఓట్లు వచ్చాయి. ఉత్తరాంధ్రలో మొత్తం 20,783 ఓట్లు గాను 19,813 ఓట్లు మాత్రమే ఇక్కడ చెల్లినవిగా అధికారులు అయితే ప్రకటించారనమాట. అయితే మొత్తంగా చూసుకున్న మ్యాజిక్ ఫిగర్కి 10,068 ఓట్లుగా నిర్ణయించారు. పిఆర్టీ అభ్యర్థి శ్రీనివాస నాయుడు కూటమి అభ్యర్థి రఘువర్మలతో ఎవరైతే మ్యాజిక్ ఫిగర్ సాధిస్తారో వారిని విజేతగా ప్రకటిస్తారు. రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా సరిపోకపోతే మూడో ప్రాధాన్యతకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపు నల్గొండలోని ఇక్కడ ఆల్రెడీ వేర్ హౌస్లో జరుగుతోంది. అయితే తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పిఆర్టీయు అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి ముందంజలో ఉన్నారు. మొత్తంగా 23,641 ఓట్లు రాగా 494 ఓట్లు చెల్లనిగా గుర్తించారు. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో శ్రీపాల్ రెడ్డికి 6,035 ఓట్లు, నర్సిరెడ్డికి 4,820 ఓట్లు, హర్షవర్ధన్కు స్వతంత్ర అభ్యర్థికి 4,437 ఓట్లు, పూల రవీందర్ స్వతంత్ర అభ్యర్థికి 3,115 ఓట్లు, సర్వోత్తమ రెడ్డికి 2,289 ఓట్లు చొప్పున వచ్చినట్లు అధికారులు అయితే వెల్లడించారు. సో ఫలితాల కోసం ఎలిమినేషన్ ప్రక్రియ అయితే చేపట్టారు, ఇంకా కొనసాగుతూ ఉందన్నమాట. ఇక దాంతోపాటు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ఏలూరు కాలేజ్ సిఆర్ఆర్ కాలేజీలో జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇందులో మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తంగా 2,18,902 ఓట్లకు గాను సాయంత్రం 5 గంటల వరకు కూడా 1,05,000 ఓట్లను అయితే చెల్లుబాటు అయినవిగా, మిగిలినవి అయితే ఓట్లుగా విభజన చేసే ప్రక్రియ కూడా పూర్తయింది. ఇంకా పాతవి వేరు వేరు చేయాల్సి అయితే ఉందన్నమాట. సో ఇదైతే కంటిన్యూ అవుతుంది. ఇక నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కరీంనగర్లోనైతే జరుగుతుంది ఈ స్టేడియంలోని. ఇంకా అది అయితే కంటిన్యూ అయితే అవుతుందన్నమాట, అది ఇంకా ఎక్కడా తెగలేదు. సో ఇది మనకు ప్రజెంట్ సాయంత్రం 6 గంటల వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది.
ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.